ఈరోజు బైబిల్ ధ్యానము. యేసును తెలుసుకోవడంలో ఆటంకాలు. జక్కయ్య అనే సుంకపు అధికారి యేసును చూడటానికి, ఆయన ఎవరో తెలుసుకోవటానికి ఎంతో ఆశపడ్డాడు. లూకా సువార్త 19వ అధ్యాయము 2 మరియు 3వ వచనము. అనేక మంది యేసును వెతుకుతారు, కానీ అందరూ ఆయనను పూర్తిగా తెలుసుకోవడంలో ఆసక్తి చూపరు. యేసును తెలుసుకోవడం అంటే ఆయన జీవితం మరియు స్వభావాన్ని అర్థం చేసుకోవడం. జక్కయ్య యేసును చూడాలనుకున్నప్పటికీ యేసు చుట్టూ ఉన్న జనసమూహం అతనికి ఆటంకముగా నిలిచింది. ఈ పరిస్థితి నేటికీ సత్యమే. యేసును మరియు సత్యాన్ని వెతుకుతున్న యథార్థమైన ఆత్మలు ఉన్నారు, కానీ కొందరు దేవుని బిడ్డలు తమను యేసుకు మరియు సంఘానికి దగ్గరగా ఉన్నవారిగా చెప్పుకునేవారు యేసును తెలుసుకోవటంలో ఇతరులకు ఆటంకముగా మారుతున్నారు. క్రైస్తవులుగా జీవిస్తున్నవారు క్రీస్తు వంటి జీవితాన్ని గడపకపోవడం వల్ల జక్కయ్య లాంటి యథార్థమైన ఆత్మలు బాధపడి యేసు దగ్గరకు రావటంలో ఆటంకపరచబడుతున్నారు. జక్కయ్యకు మరొక ఆటంకం అతని పొట్టితనం. మనం కూడా చాలా కాలంగా దేవుని బిడ్డలుగా ఉన్నప్పటికీ ఆత్మీయంగా ఎదగకపోవడం వల్ల మనం పొట్టివారిగా ఉంటాం. యేసును పూర్తిగా చూడకుండా, ఆయనను తెలుసుకోకుండానే ఆత్మీయ ఎదుగుదల లోపం అడ్డుగా నిలుస్తుంది. అందుకే మనం క్రీస్తు సంపూర్ణతకు సమానమైన స్థాయికి ఎదగాలని ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం పిలుపు పొందాము. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండి ఇతర దేవుని బిడ్డలు గాని, మన స్వంత ఆత్మీయ ఎదుగుదల లోపం గాని యేసును చూడటానికి లేదా ఆయనను తెలుసుకోవటానికి ఆటంకముగా మారకుండా చూడాలి. జక్కయ్యలా మనం కూడా మన సమస్యలన్నిటినీ అధిగమించి దేవుని సేవకులు మేడి చెట్టు సహాయంతో యేసును చూసి ఆయనను తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము.